పాండాబాలే చేస్తాడంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి?
ఎట్లయినా ఫేస్బుక్ లో మొత్తం పెట్టేసి
మీకు చూపించాలని తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా, ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
ఈసీఎల్సీ ఆరు, మరి ఈసీఎల్సీ ఆరు.
ఈసీఎల్ కైసా?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
అరే हमारे को पूरा उल्लू बना रहे रे.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू काय को बना रहे रे?
నెల కూడా ఈ రోజు నెల అయింది.
हाँ?
ఇప్పుడు దానికి బలదాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, చర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చే కూకట్పల్లి నుంచి ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి చూసుకొని ఈసీఎల్ అంటున్నావు.
అరే చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుండు. వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు అది. సరే కూకట్పల్లి నుంచి తీసుకోవాలన్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకోతున్నా అంటే అది వేరే ఉంటది.
జరు బండి నెంబర్
ఇంకో ఇద్దరు ముగ్గురు మాట్లాడండి, ఇద్దరు ముగ్గురు
మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుండు, కూకట్పల్లి అంటుండు, పాండప్ప అంటుండు, కాప్రా అంటుండు.
ఆ, కూకట్పల్లి అంటాడు మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు అంతా ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఎక్కడా
నువ్వు నువ్వు
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండే వస్తుండే ఒక అబ్బాయి.
నయమాలు నయమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం, ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాపా పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు.
కొడతలేదా లేకుంటే?
ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నావు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్.